కాదమ్మా, మంగు మచ్చలా?
ఆ బొంగు మచ్చలకు మందు ఉందా?
బొంగు మచ్చలు కాదు మా షేర్ చాటు గయ్యన్నీ మాట్లాడుతీవి నువ్వు.
వీటిని ఏమంటారు?
గట్ల వెనకబడితే ఎట్లా చూడగో, వాళ్ళు ఏం గట్ల ఉరకబడితే నువ్వేం వెనకబడితివి.
హలో అండి, పల్లె ముచ్చట్లు కాసేపు సరదాగా వినండి.
ఆ ఏంది అందరు వీళ్ళే అనుకున్నా, వేరే వాళ్ళ?
మనల్ని రాలయ్యాల పైసలు పంచుతారు.
అయ్యా వీళ్ళు అనుకొని నేను వీడియో తీద్దామని వస్తానా?
కాదు, మనల్ని కాదు.
మిమ్మల్ని తీయాలనా? ఏం పేరమ్మా నీ పేరు? నీ పేరే?
ఐలక్క.
ఎక్కడి నుంచి వచ్చినావు?
ములుగు.
ములుగు నుంచి పిలిపించిందా రజిత? నీకు దొరకలే ఈడ కూలళ్ళు? సీనా మంచిగా అలకగా ఉన్నాడు, ఆటోలు వేసుకొస్తాడు అనుకున్నావా? ఏం కూరమ్మా?
పచ్చడి.
ఏం పచ్చడి?
చెప్పు అన్ని వీడియో తీస్తాను.
గోంగూర పచ్చడి.
బాగుందా?
పెడుతుందా?
బాగున్నది.
షేర్ చాట్లో పెడతావా?
అబ్బా షేర్ చాట్ కూడా తెలుసట వీళ్ళకి, దేవుడా.
అద్దు మరి. అద్దు అట్లా పెట్టకు.
వచ్చింది.
పని చేసుకుంటే ఇజ్జత ఎందుకమ్మా?
పెట్టు వదిన, ఒకసారి పెట్టు.
మంచిగా పొలం పనులు చేస్తా అంటే ఇజ్జతట చూడు. ఏం మురికిపో.
కాదు, అందరు షేర్ చాట్ అయితే అందరు చూస్తారు.
ఆయన వాళ్ళు ఉన్నళ్ళకే పోతుంది, అందరూ పోతుందా?
నంబర్లు ఉండాలి.
ఏం కాదు, వీళ్ళని పెట్టు, వాళ్ళని పెట్టు.
ఎవరిని వాళ్ళని పెట్టాలనా? నీ పేరేం పేరు?
ఆమె పెద్ద మనిషి.
ఈమెనా వీళ్ళ మేస్త్రియా, వీళ్ళ ఓనరా?
ఆమె మేస్త్రి, మా మేస్త్రి
ఆమె ముఖం కాడు పెడతాంది.
ఇంకెంతవరకు వచ్చింది మరి? బాగానే తీసిరుగా. నుంచి వచ్చినమ్మా, మీది కూడా ములిగేనా?
అందరిది.
అందరిది.
ఏం కూర తెచ్చుకున్నావు? ఏంది అందరు గోంగూర పచ్చడి కనపడుతుంది, ఎక్కడన్నా ఫ్రీగా వచ్చింది ఏంది ఆకు?
అయ్యో
మీ రజిత తెచ్చింది ఫ్రీగా.
ఎగ్గు ఎగ్గు.
మీ ఊరోళ్ళే.
ఏమి నువ్వే ఇచ్చినవా? ఇంట్లో వేసినవా గోంగూర? ఇక చూడు, ఈమంట గోంగూర తోట వేసి అందరికి ఆకు పంచింది, అందరు గోంగూర పచ్చడి తెచ్చుకున్నారు. ఇవాళ
నాకు పంచలే, పచ్చడి మంచిది.
పచ్చడి అయితే సూపర్ ఉంది. ఏంది ఊరగాయ? అది పచ్చి గోంగూర కాదు కదా,
పచ్చి గోంగూరే అది, ఎండు గోంగూర.
ఎండు మిరపకాయలు వేసి చేసుకున్నట్టున్నారు. నువ్వు మాత్రం స్పెషల్గా తింటానావు. ఏం చేసినావు రజిత?
నేను దొండకాయ.
అబ్బో మిషన్ కూరగాయలు కొనుక్కొస్తారులే రోజు. నే
కూరలు తెచ్చుకున్నది ఏంటి ఏంటి తెచ్చుకున్నావు?
ఆమె రెండు తెచ్చుకున్నది.
ఒకటి పచ్చడి, ఇంకోటి
ఆమె మా వదినే.
మాది మజ్జిగ టమాటా చట్నీ.
మా వదిన అంటే మదనపల్లె.
ఇక మదనపల్లి నుంచి ఆడిపోయింది.
అయితే మీ వాళ్ళేనా వీళ్ళు కూడా మరి?
అందరు మా వాళ్ళే.
అంతా మీ వాళ్ళే. ఇంకా అయితే డబ్బులు కూడా ఎక్కువ ఇస్తావు అన్నట్టు.
ఎక్కువే బాగా వాళ్ళు చెప్తారు.
ఇక ఇప్పుడు మళ్ళీ చెప్పు, ఏమన్నావు వాళ్ళని, ఏమన్నా అడిగినావు?
హాయ్
వాళ్ళని చెప్పమని అడిగే బదులు నువ్వే చెప్పొచ్చు కదా.
బొడ్డోడా, హాయ్ అని చెప్పినావా అని అడిగిన.
ఒకసారి హాయ్ చెప్పు అందరికి.
హాయ్ అందరికి హాయ్.
హాయ్, మేము మేము అన్నం తింటాం ఇక్కడ. ఏంటిది కలుపు తీయడానికి వచ్చినాం ఈరోజు.
పత్తి కలుపు తీయడానికి వచ్చినాం.
పాట పాడతావా అమ్మ? ఒక పాట ఎవరు పాడతారు చెప్పు వీళ్ళల్లో?
పాడరా
ఐలో వాడుతుంది,
ఏం కాదురా, పాడురా,
పాడరా, మంచి పాట పాడరా.
ఏం పర్వాలేదు.
మంచిగా వస్తుంది పాడు.
మంచిగా వస్తుంది పాడండి. ఇంకా ఈమెకైతే షేర్ చాటే తెలుసు అబ్బా ఏకంగా, నాకే లేదు కానీ. షేర్ నువ్వు పెడతావా షేర్ చాట్లు ఏమన్నా?
పెడుతుంది,
నీళ్ళు మింగు, నీళ్ళు మింగు ముందు. షేర్ చాట్ అనగానే నేనైతే షాక్ అయినబ్బా.
యూట్యూబ్ తెలుసు, స్నాప్చాట్ తెలుసు, ఆమెకు అన్ని తెలుసు.
అన్ని తెలుసు.
నేను నాకే లేదు షేర్ చాట్ నిజంగా చెప్పాలంటే. వచ్చినోళ్ళేనా? ఇండ్ల ఇల్లు అన్ని పక్క పక్కనేనా?
మళ్ళా పోయిని మాకు
వీళ్ళవి మా హాస్పిటల్ అనుకున్నాయి.
మంచిగా మాట్లాడదు.
హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నదా, దాని అనుకు దానికి అన్నాయి.
అగ చూసినావా ఇక పోరు
వీళ్ళ అటు ఇంకా సినిమాలు వెళ్ళుకున్నాయి వీళ్ళే.
మంచిగా మాట్లాడు, మంచిగా చెప్పుర్రు తమ్ముడు.
ఆహా, మరి ఎట్లా మీరు అందరు బంధువులా ఎట్లా?
మంచిగా చెప్పుర్రి, మంచిగా ఏమున్నది.
మరి ఆ ప- పనికి ఒక దగ్గరికి వస్తానారంటే?
బంధువులు అంటే మేమిద్దరం బంధువులే, మేమిద్దరం బంధువులే,
వీళ్ళ మూ ఈ మూడు ఇక్కడ మూడు కులాలు ఉన్నాం ఇలా.
అవునా?
ఇద్దరం బంధువులే, మా అక్క చెల్లెళ్ళు ఇద్దరం.
ఆ
వీళ్ళిద్దరు బంధువులే.
ఆమె చిన్నమ్మ,
అక్- ఆ.
ఇక వీళ్ళిద్దరు బంధువులే అనుకోవాలి.
మేమిద్దరు
సులోచనకును
షేర్ చాటు ఈమె,
ఆ, ఆమె చేసాడు.
లాపక్కకు.
ఆమె షేర్ చాటు, ఆమె మీ మేనత్తనా?
ఈమె కూడా మా మేనత్త.
ఆ.
అట్లా చెప్తే అన్ని
అదే అందరు అంటే ఇంక ఎప్పటికీ ఒక దగ్గరికి పోతారు యాడికి పోయినా.
ఇక వంగవాడి కలుపుతాంటే కూడా నీ ఒక్కటి
ఒక్క దిక్కే
ఉమ్.
ఆ లేదు, అందరం కలిసి వాడకొకలం అందరం కలిసి ఆటో దగ్గరికి వస్తాం.
కదారా. వంగపడి కలుపు తీస్తాంటే కూడా తీయి ఇక.
వచ్చి ఇక చేను
ఆ. ఆ.
కలుపు తీస్తాంటే తీస్తే
మాట్లాడుకొని చేనులో పని చేస్తాం, పోతాం. అందరం కలిసి కట్టుగా ఉంటాం మంచిగా.
ఆ.
తినుడు కానీ ఉండు కానీ చేసుడు కానీ ఒక ఇంట్లో ఉన్నట్టే పని చేసుకుంటాం, పోతాం టైం.
అన్న నాది
అంతే. ఆ.
ఇంటికాడికంటే ఇక్కడనే చాలా బాగుంటది.
మాకు మాకు
అంతే కదా, ఇంటికాడ పని ఇంట్లో ఉంటే ఎవరిది వాళ్ళదే, ఏమన్నా సమస్య వచ్చినా ఏమన్నా బాగలేకపోయినా మనలో మనమే బాధపడతా ఉంటాము. అదే ఇట్లా చేనుకు వచ్చినాం అనుకో, అయ్యో అయ్యో ఏమైంది మాట్లాడినావు ఇట్లున్నావు అని అడిగితే బా ఆ, ఇట్లా ఉంది అట్లుందని పంచుకుంటారు.
అన్ని చెప్తుండే
వాళ్ళ వాళ్ళకి దోచిన సలహా వాళ్ళు ఇస్తా అంటారు. నేను మీతో మాట్లాడిద్దామని నేను మాట్లాడతాను చూడు.
మాట్లాడు మాట్లాడు అంతే ఇక.
ఆ, వాళ్ళు ఆ,
కడప కడపలు కాబట్టి
మీది మీ వినాలే, మాది మేము వినాలే.
ఆ, కొంచెము వాళ్ళకి అది అలుపు అనేది తెలియకుండా ఉంటది, ఆ బాధ అనేది మర్చిపోతారు కొద్దిసేపు మీతో ఉన్నంతసేపు కదా.
మాట్లాడాలి ఇప్పుడు.
అవును,
ఇంట్లో ఉంటే ఏమొస్తుంది, ఇక కాళ్ళు లెక్కలు గుంజుకొస్తా ఉంటాయి. ఇక అది ఏం జరిగింది అది మనసులో పెట్టుకుంటారు.
చేసుకుంటేనే అన్ని పనులు అన్నీ వెళ్తాయి.
ఆ, అంటే రోజు చేస్తారా, ఆదివారం రోజు సెలవు తీసుకుంటారా?
మా
సెలవు అనేది లేదు
ఏమన్నా లేదు ఇక సెలవు లేదు.
సెలవు
రోజు.
సెలవు లేదు, చేతకాని రోజే సెలవు.
సెలవు అనేది ఉండదు.
అంటే ఇంకా ఏదన్నా వాన పడ్డప్పుడు పని లేనప్పుడు
వాన పడితేనే.
పని లేనప్పుడు ఇంటికాడ ఉంటాం, పని ఉన్న
అక్క వీళ్ళు సెలవు అనేది తీసుకోరు. మళ్ళీ వీళ్ళు కూలీ కాదు, వీళ్ళు గుత్తాలు, ఎప్పటికి వీళ్ళు గుత్తాలే కావాలి వీళ్ళు.
నీకు సెలవు కావాలనిపిస్తుందా?
నాకు ఇక వీళ్ళు వత్తంటే నేను కూడా వస్తాయి ఇక.
ఓ మాకంటే ఎక్కువ,
ఇక నాకెక్కడ
ఆ, అంతేనా?
మాకంటే ఎక్కువ ఇంకా.
పని ఉన్న రోజులు అత్తనే ఉంటాం, పని లేని రోజు ఇంటికి అంటాం.
ఒక్కరిని మించి ఒక్కరిగా
ఆ.
ఒక్కరు ఉన్నామన్నా కూడా ఇవాళ ఎందుకు ఉండాలి అని అంటారు.
ఒకరంటే ఒకరు పోతా అంటే ఒకరు ఉండబుద్ధి అవుతుంది కదా, పోకున్నప్పుడు పోలేదు కానీ
ఇంకా అయ్యో వాళ్ళు పోతారు ఇక నేను ఇంట్లో కూర్చొని నేనేం చేస్తా పట్టరాదు.
ఒక ఆట ఉంటది.
పోవాలి కదా.
ఆ, ఆ, ఆ.
జ్వరం వచ్చినప్పుడు తలకాయ వచ్చినప్పుడే ఇంటికాడ ఉండు, ఇంకా లేకుంటే అచ్చుడే ఉండి వస్తుంది
ఇంకా పని ఈడ సాగినప్పుడు కూడా ఉండాల్సి వస్తుందిలే. నా వానలు కొట్టేప్పుడు ఏం చేస్తారు, ఇంకా బురదకు దిగలేరు కదా.
అంతే.
నాట్లు కూడా వేస్తారా?
ఈ నాట్లు కూడా ఎత్తారు మంచిగా. ఆ రోజు కూడా బాగానే నాట్లకు పోతారు. నాట్లు అయిపోయినాక ఏదో పార్టీ చేసుకుంటారు మంచిగా, అటు ఇటు అన్ని ఆ దావతలు చేసుకుంటారు, డ్యాన్స్ చేస్తారు, ఎంజాయ్.
ఆ, దావతులు చేసుకుంటారా? కళ్ళు తాగుతారా మీలో ఎవరన్నా? కళ్ళు తాగుతారా?
మళ్ళీ తాగము.
సైట్ దా site site site
బయట బయట
site
Sprite తాగితే కాళ్ళు నొప్పులు తగ్గవు కదా, కళ్ళు తాగితే తగ్గుతాయి కదా బురద మాగాలలో దిగినప్పుడు.
site అబ్బా అబ్బా
ఎందుకమ్మా కళ్ళు తాగుడు తప్పేం కాదమ్మా, నేను కూడా తాగుతా.
తప్పు కాదు,
అయ్యో ని
తాగుతావు
మేము తాగుతలేము.
నిజంగా నేను తాగిన వీడియో చూపెట్టనా?
లేవవు మరి, తాగుతలేవు.
అదేంటిదో
అంటే అవో ఇంత చాయ్ గ్లాసుడు తాగుతా,
అంతేనా?
చాయ్ గ్లాసుడు బరువుగా, అది కూడా ఎక్కువ తాగలేము, అలవాటు ఉండదు కదా.
అట్లా చెప్తారు, అట్లా చెప్తారు కానీ
ఇంకా నాలుగు రోజులు ఎండ కొడితే ఇది రాదు ఇక, అందుకని ఇంక ఇలా
ఆ, ఇప్పుడు మెత్తగా వస్తుంది, కొడవలతో పని లేకుండా.
మంచిగా వస్తుందని
ఆ, మొత్తం పీకేసేయచ్చు. అప్పుడు కొడవలతో అంటే వేర్లు మిగిలిపోతాయి,
కొడవలతో కొట్టి కొట్టి ఇది అవుతుంది ఇక.
వేర్లు కూడా మిగిలిపోయి మళ్ళీ ఎగురు పెట్టవు.
ఇది అయినా మందు కొట్టాల్సింది. ఇగో ఈ సన్న మొక్క మళ్ళా చూడు ఇట్లా వస్తుందా.
అదే
ఇది మంద పెట్టించినాంరా, మంద పెట్టించి ఇట్లా అయింది.
ఎక్కువ బలంతోనా?
మంద గొర్రె మంద మొత్తం పాయలాకే మొత్తం ఇదే.
అంత పాయలాకున్నట్టుంది కదా ఎక్కువ. అదే అంతా అదే ఉంది.
ఇది కాబట్టే పీకుతే ఇంత దూరం వచ్చినాం, లేకపోతే ఎక్కడో పోదు.
అదే అదే పాయలాకు.
రారా నువ్వు కూడా.
ఏంది అమ్ములు, మీ అమ్మ ఫోన్ ఎత్తుతలేదని వస్తానువా? ఇంటి దగ్గరనే చైన్ అయింది, మంచిగా చూసుకోవచ్చు రజిత, ఇక యాడికి పరిగెత్తకుండా.
ఇటే ఉరికొస్తాను లేస్తే ఏం చేయాలి?
అదే పొద్దున్న లేస్తే చైన్ చూసుకోవచ్చు,
అదంతా తీసిన, అదంతా ఒక్కదాన్నే తీసిన.
అంతేనా?
ఇగో ఇక్కడ నుంచి ఇప్పుడు సాలున్న కంచె ఇటు పట్టినాం. కానీ ఇక వాన ఎట్లనో చేస్తుందని ఆయన చెప్తాడులే.
ఇప్పుడైతే మీ మొఖాలు ఎవరు గుర్తుపట్టారు ఇక? ఇప్పుడు ఏం మాట్లాడిన ఎవరు గుర్తుపట్టారు మీ మొఖాలు?
ఏమేరా
రెండు వందల యాభైయా? అంటే ఇది కూడా అంటే వేరే వేరే పనిని బట్టి ఉంటుందా? బురద పనిలో ఒక రకంగా, ఇట్లా కలుపుకో ఒక రకంగా.
అవును,
అట్నే ఉంటాయి
ఇప్పుడు రెండు వందల యాభై సంవత్సరానికి ఒకసారి పెంచుతారా రేట్లు?
మన ఊళ్ళో, అంతే కదా.
రెండు వందల యాభై వస్తాయి అయితే. ఆటో ఛార్జీలు?
మన మన
ఆటో ఛార్జీ వాళ్ళదే, చేనులే
ఇక వాళ్ళకే ఆటో ఉంది కాబట్టి వాళ్ళకేం పెద్ద ఇది కాదులే.
వేరేటోళ్ళకైనా చేనులదే ఆటో ఛార్జీ.
మాకు పొద్దున్న పని చేస్తే రెండు కిలోల టమాటాలు వస్తలేవు. మేము ఏం పని చేసుకొని బతకాలి?
అందుకే ఏం చేయాలంటే ఇంటి చుట్టూ ఇంత టమాటా నారు, ఇన్ని రెండు పచ్చిమిరపకాయ చెట్లు, ఒక సొరకాయ తీగ, ఒక బీరకాయ తీగ అవి వేసుకోవాలా.
నాటుకోవాలి.
వేసుకోవాలంటే భూమి లేదు కదా మరి, మాకు ఎవరు సంపాదించి పెట్టలే.
ఏ రకం తెమ్మంటారు ఏంది ఇప్పుడు భూమిని?
భూమి ఉంటేనో
ఏంది రజిత?
ఏ రకం తెమ్మంటారు కావచ్చు భూమిని?
సరే నేను మీకు ఇంత ఇంటి చుట్టూ ఒక జాగ ఇస్తలే.
కూరగాయలు పెట్టుకుంటాం.
సరే నాకు ఇంకొంచెం మంచిగా రాని దీంట్లో డబ్బులు
కడ కడపలో ఇస్తుందట.
మీ మీ అందరికి ఒక దగ్గర వేసి అది ఆడ చెట్లు నాటిచ్చిస్తా. ఇది ఇది ఈ ఆకు ఏం తెలుసా? ఇది
ఈ ఆకాట ఏంటి చెప్పు.
తెలియదా? ఈ ఆకు తెలుసు, ఈ ఆకు తప్ప మన ఊరోళ్ళకి ఏ ఆకు తెలియదు. అదొకటి, కోడి జుట్టు ఆకు ఒకటి.
తెలియదు
ఇక చెప్పు ఏం ఆకుకూరలు వండుతారు చెప్పు మన ఊరోళ్ళు,
మన ఊళ్ళో ఏమాకు వండుతారు?
గట్టిగా మాట్లాడు.
కోడిదుట్టాకు, పాయలాకు, చెంచలాకు, గోంగూర, ఇంక అంతే.
పాయలాకు, గోంగూర, అంతే. దాంట్లో ఎన్ని రకాలు ఉంటాయి తెలుసా?
ఏది రకాలు
ఇగో ఇది అటిక మామిడి ఆకు అంటారు. దాన్ని తింటే ఎంత మంచిది తెలుసా? ఎన్ని రకాలు ఉంటాయి తెలుసా దాంట్లో ఆరోగ్యానికి.
ఏం చేద్దాం?
గట్ల ఊరికే పీకి పడేస్తారు ఇగో మా వాళ్ళు. ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి ఆకుకూర. ఇదైతే వీళ్ళకి ఎవరికి తెలియదు, వట్టిగా పడేస్తారు. అదే సిటీలో కొనుక్కొని పది రూపాయలు కాదు, వాడు యాభై రూపాయలు పెట్టినా కట్ట కొనుక్కోవాలా.
ఏం కూర ఇది?
అటిక మామిడి ఆకు, ఆ వెడల్పున్నాయి చూడు, అటిక మామిడి ఆకు అంటారు దాని కిడ్నీలో.
అటుక మామిడాకు
మేమైతే గుడ్ల బల్లి అంటాం.
గుడ్ల వల్ల
ఆ గుడ్ల
తింటారా అయితే ఇది?
ఓ మా దానివల్ల ఆరోగ్యానికి చాలా మంచిది.
మరి ఇంత పట్టుకపోరాదు నువ్వు.
నేను పట్టుకుపోయి ఏం చేయాలి? ఇగో ఇప్పుడు మా అమ్మకి వండి పెడతా, తీసుకుపోయి.
అవి ఇప్పుడు మంచిది అన్నావు కదా, మరి మంచిదే పీకేస్తాను, మాకు తెలియదు తినాలని.
నిజంగమ్మా మేము ఆడ కొనుక్కొచ్చి పప్పులు వేసుకుంటాము.
ఇదా
తినేదే ఇది.
పప్పులు వేసుకోవచ్చు. ఇప్పుడు పాయలాకు పప్పులు ఎట్లా వండుతాం అట్లనే అది కూడా వేయాల. మా షేర్ చాటు గయ్యన్నీ మాట్లాడుతీవి నువ్వు, గట్ల వెనకబడితే ఎట్లా చూడగో వాళ్ళు ఏం గట్ల ఉరకబడితే నువ్వేం వెనకబడితివి? కాదు, అన్నం తినేసరికి పొట్ట బరువు అవుతుందా?
ఇక పొట్ట బరువు కాదు కానీ గడ్డి బాగా వచ్చింది.
అరే
ఇవాళ సండేనాట.
ఆ
ఆమె సండే
చికెన్ మటన్ వండకుండా ఇంట్లోకి
మటన్ బిర్యానీ తిన్నదట.
కాదు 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 రజిత, ఈమెకి ఎందుకు గడ్డి ఎక్కువ ఉన్న సాలు ఇచ్చినావు? ఏదైనా పలసగున్న సాలు ఇయ్యొద్దా?
దా సేనా చూడు, వాళ్ళు సాలు దాకా గడ్డి తక్కువ ఉన్నాయి చూసుకొని నాకు గడ్డి ఎక్కువ ఉన్నాయి ఇచ్చిళ్ళు.
ఆ చూడు, నీకేమో గడ్డి ఎక్కువ ఉన్నాయి ఇచ్చే.
ఇక నేను వెళ్ళొద్దా?
ఆమె బిర్యానీ తిన్నది. బిర్యానీ
బిర్యానీ లేదు ఏం లేదు, పాపం గడ్డి ఎక్కువ ఉన్న సాలి ఈమెకి ఇచ్చిర్రు పాపము.
గడ్డి తక్కువ ఉన్నది వాళ్ళు పీక్కుంటా పోతారు.
ఆ కాదులే, వాళ్ళకి వాళ్ళ బంధువులని ఆమెకి తక్కువ ఉండే గడ్డి ఇచ్చి సాలు ఇచ్చింది. ఆ నీకేమో పెద్ద సాలు ఇచ్చింది.
పెద్ద సాలు ఇచ్చింది
నీకు వెనకబడ్డవని మళ్ళీ మాట్లాడతారు కదా.
మాట్లాడతారు. అలా గట్లుంటుంది అన్నట్టు ముచ్చట.
చెప్పు.
అరే ఇంకెవరన్నా ఉంటే చెప్తారు.
కాదమ్మా, మంగు మచ్చలా?
బొంగు మచ్చలకు మందు ఉందా?
బొంగు మచ్చలు కాదు, మంగు మంగు మంగు.
వీటిని ఏమంటారు మీ దాంట్లో? మంగు మచ్చలు అంటారు.
ఆ
అయితే నల్ల బొంగు అని మా సైడ్ అంటారు. దానికి మందు ఉందా?
ఆహా తెలియదు నాకేముంది మరి.
తెలియదా?
ఎందుకు ఈడ ఆకుందేంది
ఆకు లేదు మాకు ఇక్కడ, ఏది పెట్టినా పోతలేదు. మీ సైడ్ ఏమన్నా ఉంటుందా?
అట్లంటవా? ఇగో అయితే ఇంట్లో దగ్గర అలోవీరా అని మొక్కలు ఉంటాయి చూడు, ముళ్ళ ముళ్ళు ముళ్ళు ఉండేటి, ఇప్పుడు అందరు పెంచుకుంటారు. దాన్ని తీసి రోజు ఇట్లా చర్మం మీద దాన్ని రాకితే ఆ రసం అంటిస్తే కొద్ది రోజులకు తగ్గుతుందట.
ఏమో పెట్టి పెట్టి ఆశకు వస్తాను, పోతలేదు కదా.
అలోవీరా పెట్టినావా నువ్వు?
పెడుతున్నా, నిజంగా పెడతాను నేను.
నిజంగా? ఇప్పుడు నేను చెప్పినానంటానవా?
ఏ లేదు, నేను పెడతా అలా వేరే
అవునా? అలోవీరా రోజు పెట్టు పోతుంది. కొబ్బరి నూనె రాసుకున్న పోతుందటమ్మా.
ఫేస్కా.
ఆ మచ్చల మీద రోజు పడుకునే ముందు కొబ్బరి నూనె రాయి.
గిద్ది గిద్ది మంచిగా ఉన్నది.
చెప్పు.
వాన పడ్డదని పుట్టల పంట అవి పుట్ట గొడుగులకున్ను అది ఏంటిది దీని పేరేదో ఉండే, ఉడువులు దొరకబట్టేదానికి పోయిళ్ళు.
పుట్టగొడుగులు.
ఉడువులు దొరకబట్టేదానికి పోతే అడవి పందులు కరిచినాయి పాపం వాళ్ళను.
అయ్యో ఎవరిని?
అక్కడ ఇంటికాడ ఉన్నది.
ఆగో మొత్తం కరిచినాయి పాపం ఆమె అడవి పందులు కరిచి అంత బీకినాయి ఏడికాడికి పాపం.
అయ్యో ఏదో ఏదో తీసుకుందామని పోతే ఏదో అయిందా?
ఓడి తీసుకో దొరకబట్టుకొచ్చుకొని తిందామని పోతే అవే వీళ్ళని దొరకబట్టి కరిచినాయి పాపం.
అదే అదే.
ఆ అయితే ఏమైంది?
రెండు కోతులు వచ్చినాయట.
కోతులు వచ్చినాయా?
ఉమ్, రెండు కోతులు వచ్చి పల్లీల డబ్బా, పుట్నాల డబ్బా, ఆ, నువ్వుల డబ్బా ఎత్తుకపోయిందట.
ఆ ఆ అయ్యో. ఆ
ఎత్తుకపోయి కథ స్లాబ్ మీద పెట్టుకున్నదట. వాళ్ళ సారు పండుకున్నాడట.
ఆ
అసలు ఈమె అనుకుంటాడట వాళ్ళ సారు.
కోతులు ఎత్తుకుపోయి తింటా అంటే ఈమె పైకి ఎత్తుకుపోయి తింటాను అనుకున్నా.
ఆ,
అవి గమ్మున నడుచుకుంటూ వచ్చినాయి, మంచి సెల్ఫ్లో లైన్ ఉంటే డబ్బాలు పట్టుకొని పోయినాయి.
ఆ నువ్వు పైనకు పోయి డబ్బాలు ఎందుకు ఆ
నేను చూడలే వాటిని. ఇక తెల్లారి అయ్యో ఏంది డబ్బాలు కనబడతలేవని చూస్తారు, పైన పెట్టినాయి తీసుకుపోయి పైన ఉన్నాయి బిల్డింగ్ పైన.
ఆ ఆ
అయ్యో ఏంది మటకపోయినాయి అంటే కోతులే, ఇంకేం పట్టకపోతాయి ఇక.
వాళ్ళ ఆయన అన్నాడట కదా, కోతులు మీ ఫ్రెండే కదా ఏం కత్తి అన్నాడు.
ఇంకా కాదు అట్లా నడ, లేకపోతే ఈమె ఇంకా డబ్బాలని పైన ఎందుకు పెట్టుకున్నావు అని వాళ్ళ ఆయన అనాలా?
ఆయనకు తెలియదు ఆ విషయం. నేను డబ్బాలేమో నేను చూసిదాను,
వాళ్ళ ఆయన ఈమె పెట్టింది అనుకుంటాడు.
అదే అదే.
కోతులే కావచ్చు ఇంకెవరు ఉన్నారని ఆయన అంటారు.